హాయ్ అందరికీ, welcome to Krishna info Telugu one channel. ఈరోజు మన వీడియోలో కుంభమేళా ఎందుకు జరుపుకుంటారు, కుంభమేళా రకాలు, కుంభమేళా అంటే ఏంటి, కుంభమేళా వెనుకున్న కథ, ఇవన్నీ మన వీడియోలో తెలుసుకుందాము. ముందుగా కుంభమేళా వెనుకున్న కథని తెలుసుకుందాము. ఒకరోజు భృగు మహర్షి ఇంద్రుణ్ణి కలవడానికి వెళ్తారు. అలా కలవడంతో పాటు ఇంద్రునికి ఒక వజ్రాల మాలను ఇస్తాడు. ఆ ఇంద్రుడు ఆ వజ్రాల మాలను లెక్క చేయక దానిని తన వాహనం అయిన ఐరావతానికి ఇస్తాడు. ఆ ఐరావతం దాని విలువ తెలియక తన కాలితో తొక్కేస్తుంది. దీనితో ఆగ్రహించిన భృగు మహర్షి, నీవు ఏ శక్తిని చూసుకొనైతే విర్రవీగుతున్నావో నీ శక్తితో పాటు దేవతల శక్తులు కూడా తగ్గిపోతాయి అని శపిస్తాడు. అలా భృగు మహర్షి శపించడంతో దేవతల శక్తులు క్రమక్రమంగా తగ్గుకుంటూ వస్తాయి. దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణువు చెబుతారు, మీకు మళ్ళీ శక్తులు తిరిగి రావాలి అంటే మీరు సముద్ర మథనాన్ని చేయాలి అని. సముద్ర మథనాన్ని చేయడానికి మీ శక్తి సరిపోదు, అసురుల శక్తిని కూడా తీసుకోమని చెప్తారు. అలా దేవతలు అసురులతో కలిసి సముద్ర మథనాన్ని మొదలు పెడతారు. సముద్ర మథనం కోసం మందార పర్వతాన్ని కవ్వంగా ఉపయోగిస్తారు. అలాగే వాసుకుని తాడుగా ఉపయోగించి సముద్ర మథనం చేస్తారు. ఆ కొండ నీళ్ళల్లో మునిగిపోకుండా విష్ణుమూర్తి కూర్మ అవతారంలో వచ్చి ఆ కొండను కాపాడుతారు. ఇలా దేవతలు అసురులు సముద్ర మథనాన్ని చేస్తూ ఉంటారు. సముద్ర మథనం నుంచి వచ్చిన ప్రతి వస్తువును సమానంగా పంచుకుంటారు. చివరకు ఒక కుంభంలో అంటే ఒక కుండలో అమృతం వస్తుంది. దీనికోసం దేవతలు అసురులు యుద్ధం చేస్తారు. అప్పుడు విష్ణువు వాహనం అయిన గరుడ ఆ కుంభాన్ని తీసుకుని భూలోకమంతా తిరుగుతుంది. ఇలా దేవతలకు అసురులకు యుద్ధం పన్నెండు రోజులు జరుగుతుంది. అది భూలోకంలో పన్నెండు సంవత్సరాలతో సమానం. అలా గరుడ ఆ కుంభాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు భూలోకంలో నాలుగు చోట్ల ఆ అమృతపు చుక్కలు పడతాయి. ఆ చుక్కలే పుణ్యనదులుగా మారతాయి. అవి ఏ చోట పడ్డాయి అంటే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ మరియు హరిద్వార్. ఇప్పుడు కుంభమేళాలోని రకాలు తెలుసుకుందాము. అవి అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ. అర్ధ కుంభమేళ అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మహాకుంభమేళ అనేది పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి చేసుకున్న తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అదే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న కుంభమేళ. కుంభమేళాలు ఎలా నిశ్చయిస్తారు అంటే ఖగోళ శాస్త్రం ఆధారంగా. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్ ప్రయాగేశ్వర్లో కుంభమేళా జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో జరుగుతుంది.
గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో కుంభమేళా జరుగుతుంది. సూర్యుడు బృహస్పతి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా జరుగుతుంది. కుంభమేళాను ఈ విధంగా నిశ్చయిస్తారు. ప్రస్తుతం మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం చోట ప్రస్తుతం మహాకుంభమేళా అనేది జరుగుతుంది. ఈ మహాకుంభమేళా జనవరి పదమూడు పౌష్ పూర్ణిమ స్నానంతో మొదలైంది. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి స్నానంతో ముగుస్తుంది. ఇప్పుడు జరుగుతున్న కుంభమేళాకు ప్రస్తుతం వరకు ముప్పై ఏడు కోట్ల మంది హాజరు అయినట్లు సమాచారాలు ఉన్నాయి. కుంభంలో నుంచి అంటే కుండలో నుంచి అమృత చుక్కలు వెలువడ్డాయి కాబట్టి కుంభ అని, అందరూ సమావేశం అవుతారు కాబట్టి మేళ అని, దీనికి కుంభమేళా అని పేరు వచ్చింది. ఈ పవిత్ర అమృత ధారలు పడ్డాయి కాబట్టి ఈ నాలుగు నదులలో ఏ నదిలో స్నానం చేసినా ముక్తి దొరుకుతుంది అని భక్తుల నమ్మకం. ఈ మహాకుంభమేళకు యాభై కోట్ల వరకు మంది వస్తారని అంచనా ఉంది. ఈ కుంభమేళ నలభై నాలుగు రోజులు జరగనుంది. నిన్నటితో అంటే జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఐదు వరకు ఇరవై మూడు రోజులు పూర్తయ్యాయి. మరియు ఈ కుంభమేళానే ప్రపంచంలో అతిపెద్ద మతపరమైన సమ్మేళనం. చూశారు కదా, ఇది కుంభమేళా గురించి పూర్తి సమాచారం. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు స్టే ట్యూన్డ్. కుంభమేళా గురించి తెలుసుకోవాలనుకుంటున్న వారికి ఈ వీడియోను షేర్ చేయండి. మీకు ఈ కుంభమేళా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి.